ఢిల్లీ క్యాపిటల్స్ ఖాతాలో మరొక ఓటమి, అలాగే ముంబై ఇండియన్స్ జట్టులో ఈ యొక్క ఐపీఎల్ 2024 సీజన్లో గెలుపు రెండు ఒకేసారి పడ్డాయన్నమాట. అయితే వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ 29 పరుగుల తేడాతో పరాజయాన్ని చవిచూసింది. ఈ సీజన్లో 5 మ్యాచ్లు ఆడిన క్యాపిటల్స్కి ఇది నాలుగవ ఓటమి కావడం గమనార్హం. ఇదే క్రమంలో గనక చూసుకున్నట్టయితే ఢిల్లీకి పరిస్థితులు గడ్డుగా మారిపోయాయి. తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు బాగానే రాణించింది. ఆ తర్వాత ఛేదనలో బొక్కబోర్లా పడింది ఢిల్లీ జట్టు. ఇక మ్యాచ్ అనంతరం అంటే మ్యాచ్ ఓడిపోయిన అనంతరం తమ జట్టుకు ఓటమికి గల కారణాలను ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అయిన రిషబ్ పంత్ వివరించాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మేము పోటీలోనే నిలిచాం, కానీ పవర్ ప్లేలో మెరుగైన స్కోర్ సాధించలేకపోయాం. భారీ ఛేదనలో పవర్ ప్లేలో భారీ స్కోర్ చేయడం చాలా కీలకం. పవర్ ప్లే మొత్తం ఆటను శాసిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక ఆ తర్వాత గొప్పగా మేము బ్యాటింగ్ చేస్తాం, కానీ అక్కడ రోహిత్ భయ్యా చాలా అంటే చాలా ఎక్కువగా మాస్టర్ ప్లాన్స్ వేశాడు. అక్కడ కెప్టెన్గా ఉన్నది హార్దిక్ భయ్యా అయినప్పటికీ కూడా అక్కడ సీనియర్గా ఉన్న రోహిత్ భయ్యా మాత్రం చాలా అద్భుతంగా ఆటగాళ్ల ఒక యాటిట్యూడ్ని కనిపెట్టే క్రమంలో చాలా అద్భుతంగా దెబ్బ కొడతాడు. ఆ తర్వాత మేము గొప్పగా బ్యాటింగ్ చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. తర్వాత మిగిలిన ఓవర్లలో సగటున 15 పరుగులు చేయడం సాధారణ విషయం కాదు. అన్నిట్లోనూ మేము బాగానే రాణించాం, కానీ పవర్ ప్లేనే దెబ్బ కొట్టింది. ఇక మా బౌలింగ్ విషయంలోకి వచ్చినట్టయితే పేలవమైన ఓవర్ల కారణంగా మేము చాలా ఎక్కువగా భారీ మూల్యాన్ని చెల్లించుకున్నాం. కొన్నిసార్లు ఇది జరుగుతుంది. అయితే అలాంటి పరిస్థితుల్లో వైవిధ్యమైన బంతులు, స్లో డెలివరీలు వేయడం ముఖ్యం. పరిస్థితులకు తగ్గట్లుగా బౌలర్లు బంతుల్ని సంధించాలి. డెత్ ఓవర్ బౌలింగ్లో అలాగే బ్యాటింగ్లో కూడా మేము మెరుగుపడాల్సి ఉంది. అయితే ఈరోజు ముంబై జట్టు బాగా ఆడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మొత్తానికైతే మాత్రం మేము ఇక నుంచి గెలుపు బాటలో పడకపోతే మాత్రం మా జట్టు చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ ఇక రిషబ్ పంత్ చాలా భావోద్వేగంతో చెప్పాడు.